నమస్కారం. నేడు రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గం గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన గురించి చెప్పాలంటే చాలా ఎక్కువ ఉంది. సామాజిక సేవకుడు, అలాగే పేదలకు, అలాగే తన మా తన అభిమానులకు అనేక విధాలుగా సహాయం చేసిన వ్యక్తి. పార్టీలకు అతీతంగా ఆయన అభిమానించే వ్యక్తులు కోట్ల సంఖ్యలో ఉన్నారు. ఈసారి ఆయన ఎలా అయినా అసెంబ్లీకి పంపించాలని క్యాడరు చాలా దృఢ సంకల్పంతో పనిచేస్తున్నారు. ఇక గతంలో రెండు వేల పద్నాలుగులో భీమవరం అలాగే గాజువాకలో పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. కానీ ఈసారి ఎలా అయినా అసెంబ్లీలోకి వెళ్ళే వెళ్ళే సమయం అయితే ఆసన్నమైంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ విషయానికి వస్తే అక్కడ వంగా గీత గారు ఈసారి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆమె విద్యార్థి దశ నుంచే రాజకీయాలపైన ఒక మక్కువ అయితే ఆమెకు ఉంది. న్యాయవాదిగా పనిచేశారు, ఉన్నత విద్యావంతురాలు, తెలుగుదేశం పార్టీలో రాజకీయ అరంగేట్రం చేశారు, రాజ్యసభ ఎంపీగా పనిచేశారు, జడ్పీ చైర్మన్గా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలుపొంద గెలుపొందారు పిఠాపురం నుంచి. తర్వాత చిరంజీవి గారు కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత కూడా ఆమె కాంగ్రెస్ పార్టీలో అలాగా కొనసాగుతూ రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం ఆమె కాకినాడ నుంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిగా ఇరవై ఐదు వేల ఓట్ల తేడాతో గెలుపొందారు. ఆమెకు అక్కడ స్థానిక నాయకులతో కేడర్తో మంచి అనుబంధం అయితే ఉంది. గ్రామాల్లో కూడా చక్కటి బంధువర్గం ఆమె ఉంది. పవన్ కళ్యాణ్ గారు అండ్ వంగా గీత గారు ఒకే కమ్యూనిటీకి చెందినవారు, కాపు కమ్యూనిటీ. కొంతమంది ఏమనుకుంటున్నారంటే కాపు కమ్యూనిటీ అనేది ఒక పవన్ కళ్యాణ్కే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నారు. కానీ అది ఎందుకంటే ఒకే కమ్యూనిటీలో ఇద్దరు ఉండేటప్పుడు ఒక కులం వారు ఒక ఒక వ్యక్తికి మాత్రం సపోర్ట్ చేయరు, ఇద్దరికి సమానంగా చూస్తారు. ఇక టీడీపీ పార్టీ నుంచి వర్మ గారు ఆశించారు టిక్కెట్. ఆయన రెండు వేల పద్నాలుగులో తొంభై ఏడు వేల ఓట్లతో గెలుపొందారు. ఆయనకు ఇండిపెండెంట్ అభ్యర్థిగా అప్పుడు గెలుపొందారు. ఆయన ప్రస్తుతం ఫస్ట్లో కొంచెం అలకలున్న తర్వాత ఆయన అలాగా సర్దుమడుగు పవన్ కళ్యాణ్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఆయన సంపూర్ణంగా మద్దతు ఇస్తే మాత్రం పవన్ కళ్యాణ్ విజయం మాత్రం ఈజీ అవుతుంది. కానీ వైఎస్ఆర్సీపీ విషయానికి వస్తే వంగా గీతకు జగన్మోహన్ రెడ్డి గారు అనేక విధాలుగా సపోర్ట్ చేస్తున్నారు. అక్కడ కేడర్తో అలాగే నాయకులతో ప్రతిరోజు నిత్యం చర్చలు జరుపుతూ ఎలా అయినా పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలోకి వెళ్ళకూడదనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి అయితే అక్కడ అనేక పథకాలు అయితే రచిస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయంలో నేను నేను కూడా ఎలా అయినా సరే అసెంబ్లీలోకి వెళ్ళాలనే ఉద్దేశంతో తన క్యాడర్ని, నాయకులను, జనసేన కార్యకర్తలను రంగంలోకి దించి అక్కడ విస్తృతంగా పర్యటనలు అయితే చేశారు. అలాగే వాళ్ళ కుటుంబం కూడా అక్కడికి వచ్చి పర్యటన చేస్తూ ప్రజలను అయితే ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. స్థిర నివాసం కూడా ఏర్పరచుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక చిరంజీవి గారు మాత్రం చాలామంది అంటున్నారు చిరంజీవి గారు పవన్ కళ్యాణ్కి మద్దతుగా ప్రచారం చేస్తారు అనే ఒక విషయం అయితే ఉంది. కానీ నాకున్న సమాచారం అంటే నేను అనుకున్న ప్రకారం ఆయన అయితే ప్రచారంలోకి రారు, పరోక్షంగా మాత్రమే సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఆయనకి ఒకప్పుడు వంగ గీత గారు ప్రజారాజ్యం పార్టీలో పోటీ చేశారు, ఆయన ఆయన్ని నమ్ముతూ అలా కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. ఇప్పుడు ఆవిడకి వ్యతిరేకంగా తమ్ముడికి మద్దతుగా అనేది ప్రచారం అనేది చేయరు. కానీ పరోక్షంగా తన వంతు ఎంత చేయాలో అంత చేస్తారు తప్ప కానీ ప్రచారం అయితే చేయరు. కానీ వాళ్ళ తమ్ముడి విజయం కోసం మాత్రం విశేషంగా కృషి చేసి అసెంబ్లీలోకి తీసుకువెళ్ళడానికి మాత్రం చాలా గట్టిగా ప్రయత్నం అయితే చేస్తారు. కానీ ఏదేమైనప్పటికీ పిఠాపురం నియోజకవర్గం మాత్రం రాష్ట్రంలో మాత్రం ఒక చర్చ జరుగుతుంది. ఇక వేచి చూద్దాం, గెలుపోటములు మాత్రం సహజం. కానీ ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారైనా అసెంబ్లీకి వెళ్ళాలని కోట్ల మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇక నిర్ణయం ఎలా ఉంటుందో పిఠాపురం నియోజక ప్రజలు ఎలా ఆలోచిస్తారనేది చూద్దాం, వేచి చూద్దాం.